భక్తి పేరుతో కొందరు విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తున్నారు. తాజాగా గోషామహల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి రూపంలో ఉన్నటువంటి వినాయకుడి విగ్రహం ప్రజలను ఆగ్రహాన్ని తెప్పిస్తోంది. ఎందుకంటే ఆ విగ్రహానికి white shirt and black pant, మెడలో రేవంత్ రెడ్డి వేసుకున్నట్టు పచ్చ కండువా, అలాగే హెయిర్ స్టైల్. మామూలుగా మనం చూసే వినాయకుని విగ్రహాలకు కిరీటం ఉంటుంది. అయితే ఇక్కడ మాత్రం ఆ వినాయకునికి అచ్చం రేవంత్ రెడ్డిని పోలినటువంటి హెయిర్ స్టైల్ ని పెట్టడం పట్ల కూడా స్థానిక ప్రజలు చాలా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. దీనిపైన స్థానిక ఎమ్మెల్యే రాజా సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఈ విగ్రహాన్ని ఫిషరీస్ కమిటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఇలాంటి విగ్రహాలను ఏర్పాటు చేయడంతో భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమైనటువంటి నేపథ్యంలో ఈ విగ్రహాన్ని వెంటనే తొలగించాలనేసి రాజాసింగ్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. దీంతో డీసీపీ సందర్శించి ఆ విగ్రహాన్ని వెంటనే తొలగించి ఆ ప్లేస్ లో ఇంకో విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. అంటే గణపయ్య అంటే ఎలా ఉండాలి? అచ్చం దేవుళ్ళలాగా మాత్రమే ఉండాలి. ఇట్లాంటి పొలిటికల్ లీడర్ల గెటప్లు అవి వేయకూడదంటూ కూడా ప్రజలను హెచ్చరిస్తున్నారు.